గ్రామ పంచాయతీలు ఆర్థిక క్రమశిక్షణతో నిధులను వినియోగించుకుంటూ అభివృద్ధి పథంలో నడవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. మెదక్ జిల్లా కలెక్టరేట్లోని ప్రజావాణి హాల్లో ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 8 నుంచి 11 వరకు గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలి. ఇంటి పన్ను, లైసెన్స్ ఫీజుల వసూళ్లలో నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలి. నూతనంగా ఎన్నికైన సర్పంచులు, వార్డు సభ్యులకు పంచాయతీరాజ్ చట్టంపై శిక్షణ ఇవ్వాలని అన్నారు. బాల్య వివాహాల నిర్మూలన, మూఢనమ్మకాలపై అవగాహన కల్పించడంతో పాటు అర్హులైన వికలాంగులు, వితంతువులకు పింఛన్లు, ఇందిరమ్మ ఇళ్లు అందేలా చూడాలని, భర్తను కోల్పోయిన మహిళలకు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందే 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఎస్ఎల్ఏ స్టాండర్డ్ లెవెల్ అగ్రిమెంట్ అని ఒక టైం పీరియడ్ కూడా ఉంది సార్. దాంతో అది కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాం సార్. అది కూడా ఈరోజు మనం ఎజెండా ఐటమ్గా తీసుకోవడం జరిగింది సార్. అదేవిధంగా మనకు ట్యాక్స్ కలెక్షన్ అనేది గ్రామ పంచాయతీలకు ఉన్నటువంటి అధికారాల ప్రకారంగా ఆ గ్రామంలో ప్రతి ఇంటికి ట్యాక్స్ విధించడము, 100% వసూలు చేయడం, అదేవిధంగా నాన్ ట్యాక్సెస్ కూడా కొన్ని తైబజార్లు కావచ్చు, క్యాటిల్ మార్కెట్స్, ఇంకా.
ఉంటాయి. So over period of 5 weeks continue అవుతుంది ఆ ట్రైనింగ్. సో ఈచ్ వీక్ 100 100 మెంబర్స్కి చొప్పున ఉంటుంది. సో మనకి 492 గ్రామ పంచాయత్స్ ఉన్నాయి ఇప్పుడు. సో సుమారుగా 100 చొప్పున అంటే కూడా 5 వీక్స్ ట్రైనింగ్ ఉంటుంది మనకి. సో ఈచ్ వీక్లో 5 డేస్ పర్ బ్యాచ్ ఉంటుంది. సో ఎవరికి మనకి అకామిడేషన్ కావాలనేది మీరు క్లియర్ కట్గా ఒకసారి వాళ్ళ దగ్గర అడగండి. అడిగి ఆ డీటెయిల్స్ కూడా పంపించినట్టయితే మనము ఎంతమందికి అకామిడేషన్ రిక్వైర్మెంట్ ఉంటుంది అనేసి మేము ఒకటి వర్కౌట్ కూడా చేసుకొని వాళ్ళకి అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేయడానికి మనకి పాసిబిలిటీ ఉంటుంది. సో వాళ్ళకి ముందే ప్రిపేర్ చేసి పెట్టండి. ఆల్రెడీ చెప్పేసి ఉన్నారనేసి అనుకుంటా ఉన్నాను నేను. ఒకవేళ ఇంకా ఎవరైనా చెప్పకపోతే కూడా వాళ్ళకి చెప్పండి. 5 డేస్ మ్యాండేటరీ ట్రైనింగ్, అది కంపల్సరీగా వాళ్ళు రావాలా. సో ఆ 5 డేస్ మ్యాండేటరీ ట్రైనింగ్ కంపల్సరీగా రావాలా. ఎవరైనా దూరం ప్లేసెస్ రేగోడ్ నుంచి కావచ్చు, సో శంకరంపేట ఏ కావచ్చు, మనోహరాబాద్ కావచ్చు, సో దూరం దూరం విలేజెస్ నుంచి రావడం కష్టమవుతుంది మాకు 5 డేస్ అనేసి అంటే వాళ్ళకి 5 డేస్ ఇక్కడ మనము అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది.